జోహార్ జోహార్.
సాధిద్దాం పర్స సత్యనారాయణ గారి ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
జోహార్ కామ్రేడ్ పర్స సత్యనారాయణ గారికి.
జోహార్ జోహార్.
సాధిద్దాం పర్స సత్యనారాయణ గారి ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
కాపాడుకుందాం కార్మిక చట్టాలను.
కాపాడుకుందాం కాపాడుకుందాం.
రక్షించుకుందాం కార్మిక హక్కులను.
రక్షించుకుందాం రక్షించుకుందాం.
కార్మికోద్యమ నాయకుడు, సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షులు అమరజీవి కామ్రేడ్ పర్స సత్యనారాయణ గారి పదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఆయనకు కార్మిక వర్గం తరఫున ఘనమైనటువంటి నివాళులు, విప్లవ జోహార్లు అర్పించడం జరిగింది. మరి కామ్రేడ్ పర్స సత్యనారాయణ గారు మరి కార్మిక వర్గ సమస్యలపై నిరంతరం పోరాడినటువంటి గొప్ప కార్మిక నాయకుడు. మరి సింగరేణిలో ఉద్యోగం చేస్తూ అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలపైన అలుపెరుగని పోరాటం చేసి మరి కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గం యొక్క ప్రభుత్వ విధానాలపైన అలుపెరుగని పోరాటం చేసి పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి కార్మిక హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి గొప్ప మహనీయుడు మరి కామ్రేడ్ పర్స సత్యనారాయణ గారు. ఆయన సిఐటియు వ్యవ వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి కార్మిక వర్గ సమస్యలపైన మరి రాష్ట్రంలోని కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఐక్యం చేసి ఈ ప్రభుత్వాలు కార్మిక వర్గం పట్ల అనుసరిస్తున్నటువంటి విధానాల మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించినటువంటి వ్యక్తి. మరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వము మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఏవైతే కార్మిక చట్టాలను మరి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులను కట్టుబానిసలు చేసే విధానాలను అవలంబిస్తూ ఉంది. మరి ఆయన పోరాట స్ఫూర్తితో ఆయన యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా నేటి కార్మిక వర్గం అందరం కూడా ఐక్యమై రాబోయే రోజుల్లో మన కార్మిక చట్టాల హక్కుల రక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆయనకు వర్ధంతి సందర్భంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కార్మిక వర్గం పక్షాన ఘనమైనటువంటి నివాళులు, విప్లవ జోహార్లు అర్పించడం జరుగుతూ ఉంది.